హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. అందరికీ కూడా ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుని సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే విశేషము పురందరదాసు వారి ఆరాధనోత్సవం అన్నమాట. పుష్య బహుళ అమావాస్య ఆయన పుణ్యతిథి. ఆ రోజుని దాస పరంపరలో ఒక పండుగగా జరుపుకుంటారనమాట. ఏదైతే దాస సాహిత్య ప్రాజెక్ట్ అనేది నెలకొల్పబడిందో దాని నుండి వచ్చినటువంటి గురు పరంపర కానీ శిష్యులు కానీ ఆ రోజు పురందరదాసి ఆరాధనాన్ని జరుపుకోవడం ఒక విశేషమైనమాట. ఆ రోజు కన్నడ సాహిత్యాన్ని రచించినటువంటి పురందరదాసు గారు సుమారు 4,75,000 పాటలు రచించినప్పటికీ మనకి లభ్యమవుతున్నవి 1,00,000 లోపు పాటలు మాత్రమే లభ్యమవుతున్నాయి. దానిని మన గురుపరంగా లభించినటువంటి పాటలు కొన్ని మనం నేర్చుకుని ఉంటాం కాబట్టి వాటిని మనం ఆ రోజు గానం చేసుకుంటూ స్మరించుకుంటూ పురందరదాసు వారి ఆరాధన చేసుకోవడం అనేది పరిపాటిగా జరుగుతూ ఉన్నది. ముందుగా మా గురువుగారు మాకు ఈ పురందరదాసు పాటల్ని పరిచయం చేసినటువంటి పరాయితరం నారాయణాచార్య గారి పాదపద్మాలకి నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమంలోని విశేషాల్ని మీకు పంచుకోవడానికి నేను సాయశక్తులా ప్రయత్నిస్తాను. ముందుగా మనం నారద అవతారంగా ఈ పురందరదాసులు వారిని కలియుగంలో మనం చెప్పుకుంటాం. అంటే నారదులు వారి అంశంతో జన్మించిన వారనమాట ఈ పురందరదాసులు వారు. ఆయన ఎంతో వజ్రాల వ్యాపారి, కోటీశ్వరుడైనప్పటికీ ఆయన జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల కారణంగా తన సంపాదనని తునప్రాయంగా వదిలిపెట్టేసి ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరి పాదపద్మాలను నమ్ముకొని పూర్తిగా భక్తి మార్గంలో ఆయన పయనించడం జరిగింది. దాసులు అనగా గృహస్థ జీవితంలోనే ఉంటారు. వారికి కూడా భార్య పుత్రులు అందరూ ఉంటారు. ఏమీ సన్యాసం స్వీకరించలే అక్కర్లేదనమాట. అంటే ఒక గృహస్థు తన జీవితంలో భగవంతుణ్ణి చేర్చుకొని ఏ విధంగా గానం చేస్తూ కీర్తిస్తూ భగవంతుని గుణ గానాలని కీర్తిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ మోక్షం పొందిన వారిలో ఈ పురందరదాసు వాళ్ళు ఒకటి. ఈ పరంపరలోనే మనం చూస్తూ ఉంటాం కదా, అన్నమయ్య, త్యాగయ్య, క్షేత్రయ్య, ఇంకా ఎంతోమంది ఇదే పరంపరలో భగవంతుణ్ణి కీర్తిస్తూ మోక్షాన్ని పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. భగవంతుని యొక్క మనం చేరడానికి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. వాటిలో మనం ఎంచుకున్నటువంటి మన దాస పరంపరలో శ్రవణము, కీర్తనం అనేవి రెండూ కూడా భగవంతుణ్ణి కీర్తించడానికి, ఆయన్ని చేరడానికి మనకి సాధ్యమయ్యేటువంటి రెండు సాధనాలు. మన గొంతు ఏ విధంగా ఉన్నప్పటికీ, మనకి భాష అర్థం కానప్పటికీ ఇది మనం పాడేవి కన్నడ పాటలు. ఆయన కన్నడ సాహిత్యాన్ని అంటే కర్ణాటక అంటే తుళు భాష కూడా మనకి దాంట్లో కలిసి ఉంటుందన్నమాట. అంటే గ్రాంధికము కన్నడము రెండు చేరి ఉంటుంది. మాకు భజనలో జాయిన్ అయిన కొత్తలో గురువుగారిని ఒక డౌట్ అయితే అడగడం జరిగింది. ఈ భాష యొక్క అర్థం తెలియదు కదా గురువుగారు, ఈ పాట పాడడం వల్ల మాకు ఉపయోగం ఉంటుందా అని అడగడం జరిగింది. ఆయన దానికి ఏం సమాధానం చెప్పారో తెలుసా? భాష మాకు గురువుగారు కొన్ని పాటలన్నీ కూడా అర్థం చెప్తారు ఆయన ఉన్నప్పుడు. ఆయన లేనప్పుడు మాకు కొన్ని తెలియవు కదా, ఇది ఎందుకంటే మన తెలుగు భాష కాదు కాబట్టి. అర్థం తెలిసినా తెలియపోయినా మనస్ఫూర్తిగా భగవంతుని చరణాలు నమ్ముకొని ఆ గానం చేస్తున్నప్పుడు, మన మనసు లయమైనప్పుడు భగవంతుని పాదాల మీద మీకు రావాల్సినటువంటి పుణ్యం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మనమంట పడుకొని పాడితే భగవంతుడు కూర్చొని వింటారట, కూర్చొని పాడితే ఆయన నిలబడి వింటారంట. భగవంతుడు ఒకసారి నారద మహర్షి అడిగారంట, స్వామి నువ్వు ఎక్కడుంటావు అని చెప్పని, అంటే నీ నివాస స్థానం ఏంటి అని అడిగారట. ఎవరిని? సాక్షాత్తు విష్ణుమూర్తిని. ఆయన అడిగారంట, నారద నేనెక్కడో యోగుల దగ్గరో లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడ ఉన్ను, ఎక్కడెక్కడైతే నా భక్తులు నన్ను గానం చేస్తూ ఉంటారో, నన్ను స్మరిస్తూ ఉంటారో, నేను వాళ్ళ దగ్గరే నిత్యం నివసిస్తూ ఉంటానని సమాధానం చెప్పారంట. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, మనకి లభించినటువంటి మానవ జన్మ అతి దుర్లభం అన్నమాట. అంటే బ్రహ్మదేవుడు 83 లక్షల జీవరాశిని సృష్టించాడట. అప్పుడు ఎప్పుడూ కూడా ఆయనకి మనసుకి తృప్తి చెందలేదు. అంటే ఇప్పుడు క్రిమి కీటకాలు కానీ, లేకపోతే సరీసృపాలు కానీ, వృక్షాలు, పర్వతాలు, ఇంకా లక్షల లక్షల జీవితాలు. కానీ 84వ జీవరాశి సృష్టి అంటే మానవుని సృష్టించేటప్పటికీ ఆయనకి ఎంతో ఆనందం కలిగిందంట మనసులో. అంటే మనిషికి ఎందుకు ఆనందం కలిగిందో తెలుసా? సృష్టి కలిగేసరికి ప్రతి జీవిలో కూడా ఒక బుద్ధి, వివేచనము, మనం ఏం చెయ్యాలని వివేకం ఏ జీవికి ఉండదు. 84 లక్షల జీవరాశుల్లో ఏకైకైనటువంటి ఉత్తమమైనటువంటి జన్మ మానుష్య జన్మ. మళ్ళీ మనుష్య జన్మ వస్తుందో లేదో మనకి తెలియనే తెలీదు. వచ్చినటువంటి జన్మని సార్థకం చేసుకోవడానికి మనం ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అదే పరమపదం స్వామి యొక్క చరణాలను చేరడానికి ఏకైక మార్గం మానవ జన్మ. ఈ మానవ జన్మలో మన ధర్మాలు నిర్వర్తిస్తూనే మనం స్వామివారిని చక్కగా చేరవచ్చనమాట. మనం ఒకటైతే తీసుకోవచ్చు, ఈ పురందరదాసుల వారు మన వ్యాసరాయల వారి దగ్గర దీక్ష సిధించి ఎన్నో లక్షలటువంటి కీర్తనలు రచించి పాడుతూ ప్రజా ప్రచారం చేస్తూ ప్రజల్ని భగవద్భక్తి వైపు నడిపించినటువంటి మహాయోగి. ఈ దాసదీక్షితులు కూడా అంతే. ఎవరైతే దాసదీక్ష తీస్తారో వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? భగవంతుని గుణాలను కానీ నామాన్ని కానీ చక్కగా కీర్తిస్తూ మన ఊర్ల వెంట లేదా సందులు మన ఇంటి ముందు నుంచి అలా వెళుతూ గుణాలని కీర్తిస్తూ వెళుతూ ఉంటారు. ఒకసారి మీకైతే ఒక చిన్న కథ అయితే చెప్తాను. ఒకసారంట పురందరదాసులు వారు ఇలాగే గానం చేస్తూ ఒక సందు వెంట వెళ్తూ ఉన్నారంట. ఎవరో ఒక పుణ్యాత్మురాలు ఇల్లు ఉన్న ఇల్లాలు ఏం చేసిందంటే, దాసులు వారు వస్తున్నారు, మనం ఏమన్నా ఇవ్వాల్సి వస్తుందేమోనని చెప్పని ఆయన దూరంగా ఉండంగానే మొహం మీద తలుపేసేసిందంట ఆ ఇల్లాలు. దాన్ని కూడా ఆయన తప్పుగా భావించకుండా ఆవిడ మీద కూడా ఒక కీర్తన అయితే రచించడం జరిగిందంట కన్నడములో. కదవనిక్కెదమోళి అని ఏదో కన్నడ పాట ఉంది. ఆ పాట అంటే దాన్ని కూడా తప్పుగా భావించకుండా, అంటే ఒక పాట భగవంతుని కీర్తన వినాల్సి వస్తే మనలో ఉన్నటువంటి అహంకారము, చెడు గుణాలు అవి బయటికి వెళ్ళిపోతాయన్న భయంతో ఆ ఇల్లాలు తలుపేసింది అని చెప్పి అటు వ్యంగ్యంగాను ఇటు భగవంతుని భక్తిపరంగాను రెండు విధాలుగా దాన్ని చెప్పడం జరిగింది. అంత గొప్ప మన మహానుభావుడు పురందరదాసులు వాళ్ళనమాట. ముఖ్యంగా ఈ దాస సాహిత్యం వల్ల ఫోకస్ అంతా కూడా గృహిణుల మీదే. ఎందుకంటే ఈరోజు కన్నడ పరంపరమైనటువంటి ఈ పాటలు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత విస్తృతంగా ప్రచారం అవడానికి కారణం పల్లె పల్లెలో, సిటీలో కానీ కారణం ఏంటంటే గృహిణులు అనమాట. చాలామందికి, కొంతమందికి ఈ కన్నడ పాటలు తెలుగులోనే ఉంటాయి. కానీ తెలుగు చదవడం రానటువంటి ముసలి వాళ్ళు కూడా ఈరోజు కొన్ని వేల మంది ఈ పాటలు అనర్గళంగా పాడుతూ మెట్లోత్సవం కానీ, ఈ దాస సాహిత్య ప్రాజెక్టులో పాల్గొనడం కానీ, భగవంతుని సేవ చేయడం కానీ ఇవన్నీ చేస్తున్నారంటే ఈ దాసదీక్ష చేసినటువంటి మా గురువు లాంటి ఎంతోమంది గురువులు ఇలా ప్రచారం చేస్తూ మారుమూల ఉన్నటువంటి ఆడవాళ్ళని కానీ ఇలా చైతన్యం చేయడం వల్ల ఒక గృహిణి గనక ఈ భక్తి మార్గంలో ఉంటే గనక తన కుటుంబంలో ఉన్నటువంటి తన పిల్లలు రాబోయే తరం వాళ్ళు కానీ మిగతా వారిని కానీ భక్తి మార్గంలోనికి తేవడానికి కానీ, లేదా ఒక సత్ప్రవర్తన కలిగి జీవించడానికి కానీ, మంచి సమాజం ఏర్పడడానికి కానీ ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహిళా మనులందరికీ కూడా మనం సాధ్యమైనంత వరకు ప్రణామాలు చెప్పవలసిందే. ఎందుకంటే ఒక గృహిణిగా ఎంతో బాధ్యత ఉంటారు. అవి నిర్వర్తిస్తూ ఇలా భక్తి మార్గంలో మమ్మల్ని అందరినీ ఇలా చేసినందుకు మా గురువుగారైనటువంటి పరాయితం నారాయణాచారి గారి పాదపద్మాలకు మేము ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే పోయిన జన్మలో మాకు ఏ అదృష్టం చేసుకున్నామో తెలియదు కానీ ఈ తెలుగు పాటలు అయితే ఇంకొక రకంగా అనుకోవచ్చు. మాకు అర్థం కానీ తెలియనటువంటి కన్నడ పాటల రుచిని మాకు నేర్పించి, సంగీతమే తెలియనటువంటి మాకు కర్ణాటక సంగీతంలోని ఎన్నో రాగాలను మాకు పరిచయం చేసి ఎంతో అనుభూతితో పాడి భగవంతుని కృపకు అనుగ్రహం కలిగేటట్టు చేసినటువంటి మా గురువుదేవుల యొక్క కృపను మేము ఎన్నటికీ కూడా మర్చిపోలేమన్నమాట. అలా ఉంటుంది. ఎందుకంటే ఈ గానానికి ఉన్నట్టు ప్రత్యేకత అలాంటిది. మన పూర్వీకులు మనకు చెప్పినే చెప్తారు కదండి, శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహని. ఒక గానంతో మనం చేయలేనటువంటి పని ఏమీ లేదనమాట. ఒక చంటి పిల్లవాడు కానీ, మనం పాతకాలంలో చెప్తారు చూడండి, మనం మంచిగా గానం పడితే రాళ్ళు కూడా కరుగుతాయని చెప్పని ఒక సామెత కూడా ఉంది. అలాగా ఆ గానంతో మన మనసుతో భగవంతుణ్ణి గనక కీర్తించినట్లయితే మన మనసు మొత్తం కూడా ఆనందంతో, సంతోషంతో ఎన్ని బాధలున్నా కూడా అవన్నీ మర్చిపోయి భగవంతుని కృపను మనం పొందగలుగుతాం కదా. ప్రతి కర్మ కూడా మనం చేసేది శ్రీహరి ప్రీతి కొరకు చేసినట్లయితే గనక మనం చేసే కర్మ ఏది కూడా మన అంటదనమాట. మన జీవితంలో భగవంతుని చేర్చుకునే చేస్తూ మన అన్ని పనులు చేసుకోవచ్చు. మా గురువు గారు అయితే చెప్తారు, లేచిన గాంచి మీరు చీపురు పట్టుకున్న కానించి ఏం పని చేసినా భగవంతుని నామకీర్తన చేస్తూ హాయిగా అన్ని పనులు చేసుకోండి అని. మేము ఆ విధంగానే చేస్తూ తరించుకుంటూ నిత్యం ఏ పని చేసినా హరి స్మరణ మాత్రం మానకుండా మా జీవితాలను అయితే సార్థకం చేసుకుంటున్నాం. ఈ విషయాన్ని ఎందుకైతే మీ అందరికీ చెప్తున్నా అంటే, ఆ రోజు ప్రోగ్రాంలో అంతమంది మహిళామణులు ఎంత ఆనందంగా చూడండి, ఇంట్లో పనులు చేసుకున్నా కూడా ఇక్కడికి వచ్చి చక్కగా పురందరదాసుల వారిని పూజించుకొని ఆయన యొక్క కీర్తనలు పాడుకొని కోలాటం వేసుకొని ఎంతో ఆనందంగా హాయిగా ఆయన యొక్క గుణగానాలను కీర్తించుకొని చేస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఒక్క మా గురువుగారి యొక్క సంకల్పం మాత్రమే. వాళ్ళందరికీ కూడా పురందరదాసు యొక్క అనుగ్రహం పూర్తిగా కలిగి ఆయన కృపా కటాక్షాలు కలగాలని ఆశిస్తున్నాను.